Breaking news చూస్తున్నాం. Hyderabad Swaminarayan Gurukul international school bus ప్రమాదానికి గురైంది. జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ సమీపంలో schoolbus చెట్టును ఢీకొట్టింది. పలువురు విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. గాయపడ్డ విద్యార్థులకు చికిత్స అందించి ఇంటికి పంపించారు స్కూల్ సిబ్బంది. అయితే ఈ విషయాన్ని స్కూల్ యాజమాన్యం గోప్యంగా ఉంచుతోంది. Hyderabad Swaminarayan Gurukul international school bus ప్రమాదానికి గురైంది. జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ సమీపంలో schoolbus చెట్టును ఢీకొట్టింది. పలువురు విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. గాయపడ్డ విద్యార్థులకు చికిత్స అందించి ఇంటికి పంపించారు స్కూల్ సిబ్బంది. అయితే ఈ విషయాన్ని స్కూల్ యాజమాన్యం గోప్యంగా ఉంచుతుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం hyderabad బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ.
రాజేంద్ర, అంటే పెద్ద ప్రమాదం తప్పింది చెప్పాలి. మన విజువల్స్ చూడొచ్చు, చాలా వరకు బస్సు డ్యామేజ్ అయిపోయింది. బస్సు వేగంగా ఉంది. ఆ వేగంగా ఉన్న సందర్భంలో ఎక్కడైతే జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ సమీపంలో ఒక చెత్తను తీసుకెళ్లేటువంటి ట్రక్ లారీ ఎదురుగా వచ్చింది. ఆ సమయంలో దాన్ని తప్పించే ప్రయత్నం డ్రైవర్ చేసేటట్టే ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆ సమయంలో బస్సు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. ఢీకొట్టిన వెంటనే అసలు ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాక పిల్లలు కూడా భయంతో కేకలు పెట్టడం కావచ్చు, అక్కడ పరిస్థితులు కూడా కొంత ఆందోళనకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే అదృష్టవశాత్తు కొన్ని స్వల్ప దెబ్బ గాయాలతోనే పిల్లలు బయటపడ్డారని చెప్తున్నారు. ఇద్దరు పిల్లలకు మాత్రం కొన్ని ఎక్కువ దెబ్బలు తాకాయని చెప్తున్నారు. దానికి సంబంధించి ఇటు స్కూల్ యాజమాన్యం కానీ పోలీసులు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వట్లేదు. ఏదేమైనా ఇన్సిడెంట్ మాత్రం చాలా స్థానికంగా మాత్రం తీవ్ర కలకలం రేపిందని చెప్పాలి. ఎందుకంటే పాఠశాలకు సంబంధించిన స్కూళ్లకు, స్కూల్ బస్సులకు ఫిట్నెస్ విషయంలో కావచ్చు, ఆ డ్రైవర్లు ఎవరైతే ఉంటారో డ్రైవర్లకు అంటే కనీస శిక్షణ లేని డ్రైవర్లతో ఈ బస్సు నడపడం మూలంగానే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటాయని మాత్రం కాదని నిజం. ఆ విద్యార్థుల భద్రతకు సంబంధించి ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. కనీసం ఇలాంటి ఘటనలు జరిగినప్పుడైనా ఆర్టీఏ అధికారులు కావచ్చు, ఇటు పోలీసులు కావచ్చు, వీటిపై ఫోకస్ పెట్టి భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదం జరగకుండా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక ప్రమాదం విషయం తెలుసుకున్నట్టు విద్యార్థి తల్లిదండ్రులు కూడా చాలా ఆందోళనగా ఆసుపత్రికి పరుగులు పెట్టారు. మనం చూడొచ్చు, విజువల్స్ చూస్తున్నాం, బస్సులో కిందలోంచి ఆ పిల్లల్ని అందరూ కూడా బయటకు కిందకి తీసిన ఆ దృశ్యాలు కూడా చూస్తున్నాం. మొత్తంగా విషయం అయితే ఇప్పటికీ చాలా సీక్రెట్ గానే మెయింటైన్ చేశారు. ఇంత పెద్ద ప్రమాదం జరిగినా కూడా కనీసం ఇప్పుడు కేసు నమోదు కాలేదు మాత్రం మనకు సమాచారం ఉంది. Rajendra.
Right, thank you Ramana.